నిన్ను నువ్వు ఎప్పుడూ రిజెక్ట్ చేసుకోకు. నాకు ఎప్పుడూ ఇలాగే జరుగుతుంది, నన్ను ఎప్పుడూ దురదృష్టమే వెంటాడుతుంది, నేను ఏమి చేసినా కలిసి రాదు, నన్ను ఎవరూ అర్థం చేసుకోరు, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇన్ని సమస్యలు అని ఎప్పుడూ నిన్ను నువ్వు రిజెక్ట్ చేసుకోకు. సమస్యలు అనేవి అందరికీ ఉంటాయి. నీకు ఒక రూపంలో ఉంటే ఇంకొకరికి ఇంకో రూపంలో ఉంటాయి. సమస్య లేని ప్రాణి అంటూ ఏదీ ఉండదు. మనం ఆలోచించే మైండ్ సెట్ మారితే మన సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుంది. ఒక చర్యను సమస్య అనుకొని తీవ్రంగా ఆలోచించినా, దాన్ని భూతద్దంలో చూసినా, ఆ చర్యను పెద్దదిగా ఊహించుకున్నా అది మనకు తీరని సమస్యగానే మిగులుతుంది. అదే విషయాన్ని ఏముందిలే, ఇది చాలా చిన్న విషయం, నేను దీన్ని అధిగమించగలను, నేను ఈ పని చేయగలను, నాకు ఆ కెపాసిటీ ఉంది అని పాజిటివ్ మైండ్ సెట్తో ఆలోచించి చూడు, చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. నన్ను ఎందుకు ఎవరూ అర్థం చేసుకోరు అని ఎప్పుడూ అనుకోకు. వేరే వాళ్ళు ఎందుకు అర్థం చేసుకోవాలి, అవసరం లేదు. నీకు నువ్వు అర్థమైతే చాలు. నీ మనసు ఎటువంటిది, నువ్వు ఎలాంటి వాడివి అని నీకు తెలిస్తే చాలు. ఒకళ్ళకి అర్థం అవ్వాలి అని ప్రయత్నించే కొద్దీ నిన్ను నువ్వు కోల్పోతావు. అప్పుడు నీ మైండ్లో నీ గురించి కంటే వేరే వాళ్ళ గురించే ఎక్కువగా ఆలోచనలు ఉంటాయి. అంటే దాని అర్థం వేరే వాళ్ళ గురించి ఆలోచించేటంత ఖాళీగా ఉన్నావన్నమాట. అంటే అర్థం నీకు నువ్వు ఇంపార్టెన్స్ ఇచ్చుకోవడం లేదు అని. ముందు నీకు నువ్వు ఇంపార్టెన్స్ ఇచ్చుకో. అప్పుడు నీకు ఒక రోజు ఎంత ఈజీగా ముగుస్తుంది అంటే అప్పుడే రోజు అయిపోయిందా అని అనిపిస్తుంది. అదే మనసులో బాధను పెట్టుకొని నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటూ వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుంటూ ఉంటే రోజంతా నీకు భారంగానే గడుస్తుంది. ఇంకా ఈ రోజు అయిపోలేదా అని అనిపిస్తుంది. ఎప్పుడూ నిన్ను నువ్వు యాక్సెప్ట్ చేయటం నేర్చుకో. నీకు నువ్వు ఇంపార్టెన్స్ ఇచ్చుకో. అంతే, జీవితం చాలా అందంగా కనిపిస్తుంది.